బీజేపీ ఆర్ఎస్ఎస్ మతోన్మాద ఫాసిస్టు విధానాలను నిరసించండి. కార్మిక, రైతాంగ ప్రజా సమస్యలను మోడీ ప్రభుత్వం పరిష్కరించాలి. C P I M L mass line Prajapantha demand. Modi ప్రభుత్వం బీజేపీ ఆర్ఎస్ఎస్ అవలంబిస్తున్న ఫాసిస్టు విధానాలను నిరసిస్తూ సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ జాతీయ కమిటీ పిలుపు మేరకు పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి C P I M L mass line Prajapantha Nizamabad urban జిల్లా కార్యదర్శి వనమాల కృష్ణ అధ్యక్షత వహించారు. C P I M L mass line Prajapantha Nizamabad rural కార్యదర్శి వి ప్రభాకర్ మాట్లాడుతూ మన దేశ కార్మిక వర్గ భద్రత కోసం, మంచి వేతనం కోసం, ట్రేడ్ యూనియన్ హక్కుల కోసం ఉద్యమిస్తుంటే మరోవైపు రైతులు ఎంఎస్సి కోసం గిట్టుబాటు ధరల చట్టపరమైన హామీ, రుణరద్దు డిమాండ్లతో పోరాడుతున్నామన్నారు. సమగ్ర వ్యవసాయ కార్మిక చట్టాల కోసం వ్యవసాయ కార్మికులు, భూమి లేని పేద రైతులు భూమి కోసం, ఆదివాసీలు అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు అమలు కోసం, జల్ జంగల్ అమీన్ రక్షణ కోసం పోరాడుతున్నామన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఎం నరేందర్, పి రామకృష్ణ, nizamabad డివిజన్ కార్యదర్శి ఎం వెంకన్న, ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవారాం, జిల్లా నాయకులు ఎం ముత్తన్న, కమిటీ బోధన్ డివిజన్ కార్యదర్శి డి రాజేశ్వర్, nizamabad నగర కార్యదర్శి ఎం సుధాకర్, జిల్లా నాయకులు K Gangadhar, C H Sayanna, B Mallesh, Sattaka, D Kishan, B Murali, G Kishan, R Ramesh మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కార్మిక వ్యతిరేక నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, రైతాంగం కనీస మద్దతు ధర వ్యతిరేకంగా, కనీస మద్దతు కావాలని, రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రకటించాలని, రైతాంగానికి కనీస మద్దతు ధర ప్రకటించాలని పోరాడదాం. రైతాంగానికి ఎంఎస్పి ప్రకటించాలని, రైతాంగం పండించిన పంటకు.
ఈ రోజు పదమూడు మంది పదమూడు మంది ప్రధానమంత్రులు చేసిన అప్పులకు రెండింతలు ఎక్కువ చేసి లక్ష ఇరవై ఏడు వేల రూపాయల ప్రతి భారతీయ పౌరుడి మీద నెత్తి మీద అప్పు చేసిందని గుర్తు చేస్తా ఉన్నాం. పదిహేను లక్షలు పోయినాయి, కానీ మన మీద లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు అప్పు ఉంది. అంతేకాదు, ఈ రోజు రెండు కోట్ల ఉద్యోగాలు పోయినాయి, ఈ రోజు నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. వీటన్నిటిని మసిపూసి మారడిగా చేయడానికి చాలా సినిమాలు వచ్చి ఔరంగజేబు సమాధి తీసేయమంటాడు.
లేకపోతే ఇంకొక సమాధి తీస్తే మందిరాలు ఉంటాడు. వీటన్నిటిని మసిపూసి మారడిగా చేయడానికి, తప్పుదో పట్టించడానికి మాత్రమే చేస్తుంది. తస్మత్ జాగ్రత్త. ఓ ఈ రోజు మతోన్మాదాన్ని రెచ్చగొడుతుంది, కులాల్ని రెచ్చగొడుతుంది. కాబట్టి cpiml ప్రజాపంథ మాస్ లైన్ దేశవ్యాప్తంగా పీడితుల్ని, తాడుతుల్ని, అన్ని వర్గాల ప్రజల్ని తమ హక్కుల్ని సాధించుకోవడానికి, సాధించుకున్న హక్కుల్ని కాపాడుకోవడానికి ముందు వరుసలో ఉంటుందని చెప్పి చెప్తూ తన ప్రజల యొక్క హక్కుల్ని కాపాడేందుకు మేమంతా కూడా పోరాటం చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తూ, ఈ బీజేపీ ఆటలు సాగమని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి లాల్ సలాం తెలియజేస్తాం.